Welcome back to Mihira Vani YouTube channel. Me doctor సుందరి ప్రేక్ష ప్రేక్షకు నమస్కారం. ఆగస్టు మాసం గోచార గ్రహస్థితి గమనించిన కర్కాటక రాశి వారికి ఎలాంటి ఫలితాలు గోచరిస్తున్నాయి? ఈ మాసంలో ముఖ్యంగా మీకు రెండు గ్రహాలు చాలా శుభ ఫలితాలు ఇస్తున్నాయి. రవి భగవాను అర్ధశుభుడుగా ఉంటున్నాడు. ఈ మాసంలో మీకు వీలైనంత వరకు మిశ్రమ ఫలితాలు కంటే కొంచెం ఎక్కువ ఫలితాలే బాగున్నాయి. భార్యాభర్తలకు అవగాహన పెరుగుతుంది. వీలైనంత వరకు ఎక్కువగా తీర్థయాత్ర కానీ ప్రయాణాలు కానీ చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. రుణాలకు సంబంధించిన విషయాల్లో రుణాలు గతంలో ఉన్న రుణాలు తీర్చే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే రాజకీయ నాయకులు పదవీ యోగ సూచనలు కనిపిస్తున్నాయి. భూ సంబంధమైన వివాదాలు ఏమంటే అవి పరిష్కారం అయ్యే అవకాశం ఎక్కువగా ఉంది. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ఉద్యోగస్తులకి ఉద్యోగంలో రాణిస్తారు. గతం కంటే కూడా అవకాశాలు సద్వినియోగం చేసుకుంటారు. సంతాన సంబంధించిన విషయాలు అభివృద్ధి గోచరిస్తోంది. శత్రువులపై విజయం కూడా గోచరిస్తోంది. ముఖ్యంగా ఈ మాసంలో గృహ సంబంధమైన నిర్మాణ నిర్మాణాలు చేపట్టే అవకాశం కనిపిస్తుంది. మాసాంతంలో కూడా కొంచెం అనారోగ్య సూచనలు ఉన్నాయి కాబట్టి ఆరోగ్య విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. ఉద్యోగస్తులకి పదవీ స్థాన చలన సూచనలు కూడా కనిపిస్తున్నాయి కాబట్టి సూర్య.